జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. శారీరక వాచిక మానసిక తపస్సులను చెప్పబోవుచు ముందుగా శారీరక తపస్సును గూర్చి వర్ణించుచున్నారు. భగవద్గీతా మకరందము పదునేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము పదునాలుగవ శ్లోకము. దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజవం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింసా చ శారీరం తప ఉచ్యతే. దేవతలను, బ్రహ్మనిష్ఠులను, గురువులను, జ్ఞానులను, మహాత్ములను, బ్రహ్మజ్ఞానము గల పెద్దలను పూజించుట, బాహ్యాభ్యంతర శుద్ధి కలిగియుండుట, రుజుత్వముతో కూడియుండుట, కుటిలత్వము లేకుండుట, మనోవాక్కాయములతో ఏకరీతిగా వర్తించుట, బ్రహ్మచర్య వ్రతమును పాలించుట, ఏ ప్రాణిని హింసింపకుండుట శారీరక సంబంధమైన తపస్సని చెప్పబడుచున్నది. శారీరక వాచిక మానసికములను త్రివిధ తపస్సులను గూర్చి చెప్పబడిన ఈ ఘట్టము పదునాలుగు, పదిహేను, పదహారు శ్లోకములు చాలా ముఖ్యమైనవి. సాధకులు ఈ మూడు విధములైన తపస్సులను చక్కగా శీలించి త్రికరణ సిద్ధులై ఉండినచో నిర్మల దర్పమున ప్రతిబింబం వలె ఆత్మానుభూతి వారికి సులభముగా లభ్యము కాగలదు. ఈ అధ్యాయమున ఆహారము, యజ్ఞము, దానము అను వానిని గూర్చి చెప్పబడినప్పుడు వాని యొక్క సాత్విక రాజస తామస రూపములనే పేర్కొని ఒక్క తపస్సును గూర్చి వర్ణించినప్పుడు మాత్రము అద్దాని సాత్విక రాజస తామస రూపములేగాక తత్సంబంధమైన శారీరక వాచిక మానసిక తపస్సులను గూర్చి వక్కానించెను. ఉపాధి అందలి ఇంద్రియాదుల యందలి మాలిన్యములను బాగుగా తపింపజేసి వానిని తొలగించుటయే తపస్సు. అది మోక్షమునకు హేతువు. పరమార్థ సాధనలో అది చాలా ప్రధానమైనది. అందువలననే కాబోలు గీతాచార్యుడు తపస్సును గురించి చెప్పునప్పుడు అన్నింటి వలె సామాన్యంగా చెప్పక ప్రత్యేకించి మరల మూడు విధములుగా చెప్పెను. జనులలో కొందరు తపస్సు మాట వినగనే భీతిల్లుచుందురు. ఎండలో వానలో బాధ చెందుటయే తపస్సని వారి భావము. కాని srikrishna పరమాత్మ తపస్సును గూర్చి ఇచట గావించిన వివరణమును వ్యాఖ్యను పరిశీలించినచో ఇక వారట్టి భీతి చెందనవసరము లేదని స్పష్టము కాగలదు. భయంకరములై తపస్సులను గూర్చి ప్రస్తావనయే ఇచట లేదు. కాబట్టి సులభ సాధ్యములై సర్వులకును ఆచరణ యోగ్యములైనటువంటి ఈ త్రివిధ తపస్సులను ప్రతివారును స్త్రీలును పురుషులును చక్కగా ఆచరించి శరీర మానస్ వాంగ్మనంబులను శుద్ధమనర్చుకొని మోక్ష భాగులు కావలయ్యను. ఈ శ్లోకమునందు శారీరక తపస్సు, శరీర సంబంధమైన తపస్సు చెప్పబడినది. ఇందు ఐదు సాధనలు వచింపబడినవి. మొట్టమొదట పెద్దల సేవనము పూజనము పేర్కొనబడినది. దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజవం. పెద్దలను బ్రహ్మనిష్ఠులను పూజించుట వలన సేవించుట వలన రెండు మహత్తర ఫలితములను సాధకులకు కలుగగలవు. అవి ఏవి అనినా వారి యొక్క అనుగ్రహము లభించుట, తన యొక్క అహంకారము అభిమానము శమించుట. ఆధ్యాత్మ మార్గమున సర్వేశ్వరుని యొక్కయు సద్గురుని యొక్కయు మహాత్ముల యొక్కయు అనుగ్రహము లేనిచో దుస్తరమగు మాయ ఎవరిని దారి ఒసంగదు, ప్రతిబంధకములు తొలంగవు. అత్తరి జనులు పరమార్థ రంగమున ముందుకు జనుట చాలా కష్టము. కాబట్టి వారి యొక్క పూజా సేవాదుల చేతను వారి ఎడల వినయ విధేయతలను చూపుట వలనను వారి అనుగ్రహమును ఆశీర్వాదమును ఎట్లయినా సంపాదించవలయును. వారి కటాక్షమును ముముక్షులకు అపారమగు మేలును చేకూర్చగలదు. ఇంతియే కాదు, పెద్దలను సేవించుట వలన మనుజునకు తన యందలి అహంకారము గర్వము అభిమానము శీఘ్రముగా శమించిపోగలదు. కాబట్టి ముముక్షువునకి సాధన చాలా అవసరమై ఉన్నది. అందులకే కాబోలు భగవానుడు మొట్టమొదట దానిని వక్కానించెను. ద్విజ ద్విజులనగా రెండవ జన్మనెత్తిన వారు, అనగా పుట్టుకతో వచ్చిన జన్మ కాక సంస్కారము చే సాధన చే వచ్చిన రెండవ జన్మ కలవారని అర్థము. అజ్ఞానము ఛేదించి లేక అజ్ఞానముతో కూడిన పాత శరీరమును పాత మనస్సును వదిలివేసి బ్రహ్మ జ్ఞానముతో కూడిన నూతన శరీరమనంబులను పొందిన వారని భావము. వారి జీవితము పూర్వ జీవితం వలెనుండదు. వారి యందు బ్రహ్మ తేజస్సు ప్రకాశించుచుండును. ప్రాజ్ఞ ప్రజ్ఞ గలవాడు ప్రాజ్ఞుడు, జ్ఞాని అని అర్థము. ప్రజ్ఞానం బ్రహ్మ అను మహావాక్యమందు తెలుపబడిన బ్రహ్మరూపమగు ప్రజ్ఞను చిద్వస్తువును ఎరుంగువారే ప్రాజ్ఞులనియు చెప్పవచ్చును. అట్టి ప్రాజ్ఞులను మహనీయులను సత్కరించుట పూజించుట ఒక విధమైన తపస్సే అనేట చెప్పబడినది. శౌచం మనశ్శుద్ధి, శరీర శుద్ధి, పరిసర శుద్ధి మూడును అవసరములే. తన మనస్సు, తన శరీరము, తానుండు చోటు మూడింటిని శుద్ధముగా నుంచుకొనవలెను. మురికి తావులందు ఉండి వారికి ఆరోగ్యము చెడుటయేగాక మురికి భావనలు కూడా కలుగుచుండును. మలిన శరీరము గల వానికి స్వాస్థ్యము చెడుటచే నిష్టకు విఘ్నములు కలుగును. ఇక మలిన మనస్సు గల వారికి అసలు దైవ మార్గమే గోచరింపకుండును. కాబట్టి సాధకుడు కడు జాగరూకుడై శుచిత్వమును లెస్సగా సాధించవలెను. ఊడ్చి శుద్ధము చేయుట ద్వారా పరిసరమును, స్నాన సాత్వికాహారదుల ద్వారా శరీరమును, మలిన సంకల్పముల ద్వారా దైవ సంకల్పములను చేర్చుట ద్వారా మనస్సును శుచివంతముగా గావించుకొనవలెను. ఆర్జవం రుజుత్వము, కుట్ర కపటము కౌటిల్యము లేకుండుట. పాము వలె వక్రత కలిగియుండు వానియందు విషము పాము అజ్ఞానము ఉండియే తీరును. కావున తలంపునందు, వాక్కునందు, క్రియయందు ఒకే విధమైన ప్రవర్తన కలిగి ఉండవలెను. శరీర వాంగ్మనంబులలో ఏకరీతి వర్తింపవలయును. వక్ర వ్యవహారము మానవలెను. బ్రహ్మచర్యం త్రికరణములలో బ్రహ్మచర్యమును శీలించుట ఒక మహాతపస్సని భగవానుడు చెప్పుచున్నాడు. బ్రహ్మచర్యమనగా విషయ దోషము, కామభావన, కామ వ్యవహారము లేకుండుట మరియు బ్రహ్మమును గూర్చి చింతించుట. అన్ని సాధనలకును బ్రహ్మచర్యము పునాది వంటిది. కనుకనే గీతలో భగవానుడు అచటచట దానిని ప్రోత్సహించుతూ వచ్చెను. దీని విషయమై అశ్రద్ధ వహించినచో మనుజుడు పరమార్థ పదమున ఉన్నతిని బడయజాలడు. ఆధ్యాత్మ సౌధమున బ్రహ్మచర్యము కీలక స్థానమును ఆక్రమించుకొనియున్నది. Main switch. అహింస శరీర వాంగ్మనంబులచే ఏ ప్రాణికిని అపకారము చేయకుండుట. అజ్ఞానము కలిగి ఉన్నచో తన ఆత్మను తాను హింసించుకొనినట్లు గావును. అజ్ఞానమును తొలగించి జ్ఞాన సముపార్జనము గావించుట ద్వారా ఆత్మహింసను త్యజించుటయే అహింసయే యగును. అది ఇది అహింస యొక్క మహోన్నతమగు రూపమని ఎరుంగవలెను. ప్రశ్న: శరీర తపస్సనగానేమి? ఉత్తరము: దేవతలు, గురువులు, బ్రహ్మనిష్ఠులు, ప్రాజ్ఞులగు మహనీయులు, జ్ఞానులు, పెద్దలు వీరిని పూజించుట. బాహ్యాభ్యంతర శుచిత్వము, రుజుత్వము, బ్రహ్మచర్యము, అహింస వీనిని కలిగియుండుట శరీర తపస్సని చెప్పబడును. భగవద్గీతా మకరందము. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. గీతాచార్యులు.